ప్రతి ఒక్కరు కూడా నిలబడి ఉన్న మన అందరం కూడా, నా మాటలు వినబడుతున్నాయా? నా మాటలు వినబడిన ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తాలి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. నోరు తెరిచి కళ్ళు మూసుకొని ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుని స్తుతిద్దాం. అందరం కూడా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్తూ ప్రతి ఒక్కరూ ఈ సమయంలో మరి రోహన్ గ్రేస్ మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు. దయచేసి అందరం కూడా మరి ప్రభువుని స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. అందరూ కూడా నోరు తెరవాలి. ఇంకా వినపడట్లేదు వెనకున్న వారు కూడా మీ స్వరాలు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్పండి. చెప్పాలి అందరూ, యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యని స్తుతించకుండా ఎట్టా? ఆయనను ఆరాధించకుండా ఎలా? ఆయన నామాన్ని మహిమపరచకుండా ఎలా? అపవాది మన నోర్లను మూయనివ్వద్దు. దయచేసి అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును ఘనపరుద్దాం బిగ్గరగా. యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా, పరిశుద్ధుడా మీకే వందనాలయ్యా, గొప్ప దేవుడా మీకే స్తోత్రాలు నాయనా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు ఈ సమయంలో నోర్లు తెరుద్దామా? నోరు తెరిచి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుని మహిమపరచినట్లుగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు దేవుడు ప్రేమించి మన విషయమై జరిగించిన ప్రతి మేలును బట్టి ఈ సమయంలో మనందరము కూడా దేవుణ్ణి ఆరాధించినట్లుగా నోర్లు తెరుద్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా వందనాలని చెప్దాం, యేసయ్యా వందనాలని చెప్దాం.
యేసయ్యా మీకే వందనాలయ్యా, పరిశుద్ధుడా మీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
బిగ్గరగా మీ స్వరాలు వినిపించట్లేదు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలని చెప్దాం. మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు.
యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలు నాయనా.
మేఘ స్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాసనమును అనుసరించిరి, ఆయన తమకిచ్చిన కట్టడలను వారు అనుసరించిరి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయంలో నీవు పాపము పరిహరించు దేవుడు వైతివని.
దేవా మీకే వందనాలు,
ఇంతవరకు మనం చదువుకున్న లేఖనాల్లోనే మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడని, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడని, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి అని సంఘముగా మనందరము కూడా ఇంతవరకు ఆరాధన వర్తమానాన్ని చదివాము.
దేవా మీకే వందనాలయ్యా, యేసయ్యా మీకే వందనాలయ్యా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా మీకే స్తోత్రాలని చెప్తాం.
దేవుడు మనల్ని ప్రేమించి మన పాపాలు పరిహరించినందుకు, దేవుడు మనల్ని ప్రేమించి ఇంతవరకు మన ప్రార్థనలు ఆలకించి మన జీవితాలు ఎన్నో మేలు చేసినందుకు, దేవుడు పరిశుద్ధుడై ఉన్నందుకు గడగడ వణుకుచు నేల మట్టుకు సాష్టాంగపడి దీన మనస్సుతో దేవుణ్ణి ఆరాధించినట్లుగా పరిశుద్ధ సంఘముగా నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం.
పరిశుద్ధుడా మీకే స్తోత్రాలయ్యా. అయ్యా మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రాలు యేసయ్యా,
మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు.
అద్వితీయ దేవుడా నీకే వందనాలు. ఆది వేల దేవుడా, మీకే వందనాలు. వేవేల దూతలతో, కోట్లాను కోట్ల దూతలతో నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న మా గొప్ప దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. అతి సుందరుడా, మీకే వందనాలు. మనోహరుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
షారోను పుష్పమా, లోయల్లోని పద్మమా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం.
మమ్మల్ని కన్న దేవుడా, మమ్మల్ని కొన్న దేవుడా, నీ స్వహస్తాలతో చేసుకున్న దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మా కొండ, మా కోట, మా ఆశ్రయమైన దుర్గమా, మా తీస్పదమా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము. నమ్మదగిన దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీతిగల న్యాయాధిపతి, మీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. నీకే స్తోత్రం. మా ఆరాధనకి యోగ్యుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాము. మీకే స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
స్తుతులు, స్తుతులు, స్తుతులు.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
వందనాలు, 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 వందనాలు.
ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆరాధన చేద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండకుండా, ఎవరు కూడా సిగ్గుపడకుండా, ఎవరు కూడా కళ్ళు తెరిచి అటు ఇటు చూడకుండా కేవలం మన యేసయ్య వైపు మన ఆలోచనలు కేంద్రీకరిస్తాం.
పరిశుద్ధాత్మదేవా స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవా మీకు వందనాలు. అయ్యా, మా మధ్యకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తుండగా భీకరమైన మీ ఆత్మ కార్యములు మాలో జరిగించినట్లుగా, మా మధ్యన జరిగించినట్లుగా మా మధ్యకు రండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం.
స్తోత్రాలు. ఈ సమయంలో ఒక పాటను పాడుకుంటూ మనందరము కూడా దేవాది దేవుని కలిసి ఆరాధించుకుందాం. చక్కగా చప్పట్లు కొడుతూ వాయిద్యాలు వాయిస్తుండగా ప్రతి ఒక్కరు కూడా ఈ పాట ఒకవేళ బహుశా మీకు రానట్లయితే కనుక రెండోసారి పాడుతున్నప్పుడుగా మాతో పాటు కలిసి ఈ పాటను పాడడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరు కూడా బిగ్గరగా మీ స్వరాలెత్తి దేవుని స్తుతించడం మాత్రం, దేవునికి ప్రార్థించడం మాత్రం ఈ సమయంలో ఆపొద్దు. ఎవరు మీ నోరులను బిగపట్టవద్దు. దేవునికి చెందవలసిన మహిమను దొంగిలించే ప్రయత్నాన్ని ఎవరు చేయొద్దు. స్తోత్రాలు.
నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కీర్తించేదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము, నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృపా, నీ కృప ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండేదా శాశ్వత కృప పొందగా నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు.
అందరం పాడదామా? నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు నేను మౌనంగా ఉండనయ్యా. మళ్ళీ నా తుది శ్వాస వరకు.
నీ కృపాతిశయములు అనునిత్యము, నీ కృపాతిశయములు అనునిత్యము, నే చింతించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురించెదా, నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురించెదా.
చక్కగా అందరం చప్పట్లు కొడుతూ, అయ్యా నీ కృపాతిశయములు అనునిత్యము నేను కీర్తిస్తానయ్యా, తరతరములకు నీ విశ్వాస్యతను నేను ప్రకటిస్తానయ్యా. నీ కృప ఆకాశము కంటే హెచ్చైనది, నీ కృప జీవము కంటే ఉత్తమమైనది. స్తోత్రం. ఇంకా బ్రతుకున్నామంటే కేవలం అది దేవుని కృపయే. ఇంకా సేవలోనే నిలిచి ఉన్నామంటే అది కేవలం ఆయన కృపయే, మన మంచితనము కాదు, అది ఆయన కృపయే. స్తోత్రం.
ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలము నీ కృప. ఇంకా సేవలో ఉన్నానంటే కేవలము నీ కృప.
అందరం పాడదామా ఇప్పుడు? ఇంకా బ్రతికున్నామంటే
ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలము నీ కృప.
కేవలము నీ కృపయే దేవా.
ఇంకా సేవలో ఉన్నామంటే కేవలము నీ కృప. ఏ మంచితనము లేకున్నను, ఏ మంచితనము లేకున్నను, కొనసాగించినది నీ కృప, నిలబెట్టుకున్నది నీ కృప, నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప,
పాడదాం అందరం. నీ కృప ఆకాశము కంటే హెచ్చైనదని. మళ్ళీ మళ్ళీ నీ కృప పాడదాం.
నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప, నీ కృప.
నీ కృప.
ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప, నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది.
మౌనముగా నేను ఎలా ఉన్నానయ్యా?
మౌనిగా ఎటులుండేదా సాక్షిగా ప్రచురించెదా. నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు.
అందరం పాడదామా? మళ్ళీ నా తుది శ్వాస వరకు, సంఘమంతా కూడా నా తుది శ్వాస వరకు.
నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెదా తరతరములకు. నీ విశ్వాస్యతను నే ప్రచురింతును, నే కీర్తించెదా తరతరములకు. నీ విశ్వాస్యతను నే ప్రచురించెదా.
ఆరోగ్యం, ఉద్యోగం ఉన్నాయంటే కేవలము నీ కృపయే. మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలము నీ కృపయే దేవా. కృపతోనే రక్షణ ఇచ్చావయ్యా. నా క్రియల వలన కానే కాదయ్యా. ఈ ఆరోగ్యమైన, ఈ ఉద్యోగమైన, ఈ ఆయుష్ అయినా, నువ్వు తింటున్న ఆహారమైన ఏదైనా కేవలం ఆయన కృప వలన కలిగినదే కానీ ఏది నీ సొంత కష్టాన్ని బట్టి నీ వరకు వచ్చింది కాదు. అట్టి కృపను గురించి
ఆరోగ్యం ఉద్యోగం ఉన్నాయంటే కేవలము నీ కృప.
పాడదామా?
మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలము నీ కృప.
ఆరోగ్య, ఉద్యోగం,
ఆరోగ్యం ఉద్యోగం ఉన్నాయంటే కేవలము నీ కృప.
బ్రతుకు ఉన్నాయంటే
మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలము నీ కృప.
కేవలము నీ కృపయే దేవా.
కృపతోనే రక్షణ ఇచ్చావు, నా క్రియల వలనే కానే కాదు. జీవితమంతా రుణస్థుడను, నీ అందే నిత్యము అతిశయము.
నీ కృప.
నీ కృప,
అందరం పాడదామా?
నీ కృప.
ఈ ఆకాశము కంటే హెచ్చైనది దేవా నీ కృప.
ఆకాశము కంటే హెచ్చైనది నీ కృప,
జీవము కంటే ఉత్తమమైనది. అట్టి కృప మా అందరికీ చాలునది. నీ కృప మళ్ళీ పాడదామా? నీ కృప,
నీ కృప ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృప, నీ కృప ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా
నిన్ను
సాక్షిగా ప్రచురించేదా నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, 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 నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు.
అందరం పాడదామా? నా తుది శ్వాస వరకు పాడదాం. నా తుది శ్వాస వరకు మళ్ళీ పాడదాం అందరం.
నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము, నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును, నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును.
తరతరములకు, యుగ యుగములకు అనునిత్యము ప్రతి దినము. ఇల్లు వాహనం ఉన్నాయంటే కేవలం ఆయన కృపాదానమే. బలము ధనము ఉన్నాయంటే అది కేవలం ఆయన కృపయే. నీ అర్హత కాదు, కేవలం అంతా ఆయన కృపాభిషయే. అట్టి కృపను గురించి మనందరం అతిశయిద్దాం. అట్టి కృపను గురించి మనందరము తరతరములకు వివరిద్దాం, ప్రకటిద్దాం. దేవాది దేవుని సమయంలో ఆ కృపను బట్టి ఆరాధిద్దాం.
ఇల్లు వాహనం ఉన్నాయంటే నీదు కృపాదానమే.
బలము ధనము ఉన్నాయంటే,
బలము ధనము ఉన్నాయంటే నీదు కృపాదానమే.
మళ్ళీ పాడదామా? ఇల్లు వాహనం ఉన్నాయంటే
ఇల్లు వాహనమున్నాయంటే నీదు కృపాదానమే. బలము ధనము ఉన్నాయంటే నీదు కృపాదానమే.
హెచ్చైనది. నా ఎడల జీవితమంతా కృతజ్ఞుడను, జీవితమంతా పాడెదను. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. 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 మౌనిగా ఎటులుండెదా, సాక్షిగా ప్రచురించక, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, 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 నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు. నీ కృపాతిశయములు అనునిత్యము, నీ కృపాతిశయములు అనునిత్యము, నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును.
పాడదామా? నీ కృప
నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృపా, నీ కృపా. స్వరాలెత్తుతూ పాడదామా? మౌనిగా ఎటులుండేదా, సాక్షిగా ప్రచురించక, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, మన రెండు హస్తాలు ప్రభు వైపు చాపుతూ, అయ్యా మా తుది శ్వాస వరకు, మేము మీ చెంత చేరే వరకు నీ యొక్క మాటను మేము ప్రచురిస్తామయ్యా.
స్తోత్రాలు.
నీ కృపని గూర్చి మేము పాడతామయ్యా.
నోర్లు తెరుద్దామా?
మాలో ఊపిరి ఉన్నంత వరకు నీ మాటను మేము ఆపమేసయ్య అంటూ అందరం కూడా రెండు హస్తాలు ప్రభు వైపు చాపుతూ చివరిసారిగా పాడదామా?
సరైన ఒక తీర్మానాన్ని ఈరోజు తీసుకుందామా?
నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు.
పరిశుద్ధుడా, మీకు కోట్లాది వందనాలు. నమ్మదగిన దేవా, మీకు కోటి కోటి కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అయా, జీవము కంటే ఉత్తమమైన, ఆకాశము కంటే హెచ్చైన, సముద్రముల కంటే లోతైన అయా తండ్రి మీ కృపను గురించి అతిశయిస్తూ ఇటు కృపను మానక ప్రతి నిత్యము మా విషయమై కనబరుస్తున్నందుకు, విస్తరింపజేస్తున్నందుకు, మేము కలిగి ఉన్న ప్రతిదీ కేవలము మీ కృపను బట్టి అని గుర్తించి అయా పరిశుద్ధ సంఘముగా ప్రజలలో జనులలో మిమ్మల్ని కీర్తించినట్లుగా ఇంతవరకు బిగ్గరగా నోర్లు తెరచి మిమ్మల్ని ఆరాధించిన, మహిమపరిచిన, మా జిహ్వ ఫలమును అర్పించిన అయా తండ్రి సంఘం అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోమని బ్రతిమలాడుకొనుచున్నాను. మీ సన్నిధిని మాతో ఉంచినందుకు పరిశుద్ధాత్మ దేవ, మీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకమును విభాగింపబడిన అగ్ని నాలుకలు అయా తండ్రి 120 మంది కనిపెడుతున్న పెంతెకోస్తు దినమందు మేడగది పైకి దిగి వచ్చినట్లుగా ఈ మధ్యాహ్న కాలం మంది సంఘం మీదకి మీరు పంపినందుకే, మీ కార్యములు మా మధ్యలో మీరు జరిగించినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను. గొప్ప దేవా, కన్న తండ్రి, మా స్తుతులను మా ఆరాధనను మీరు స్వీకరించమని, తర్వాత జరగబోతున్న కార్యక్రమం అంతటిలో కూడా అయ్యా తండ్రి మీరుండి మహిమను పొందమని రావలసిన ప్రతి బిడ్డని సమయం మీరు నడిపించి తర్వాత జరగబోతున్న కార్యక్రమం అంతటి ద్వారంగా కూడా అయా ప్రత్యేకముగా అయ్యా తండ్రి వాక్యము ద్వారముగా మా అందరితో మీరు ఏమి మాట్లాడినారు ఉద్దేశించి ఉన్నారో మీ బిడ్డను మీ నోరుగా ఊది అయ్యా తండ్రి నోరుగా మాట్లాడించి మీ బోరగా మోగించి అయ్యా తండ్రి మా అందరితో మీరు మాట్లాడి మహిమను పొందమని అయ్యా తండ్రి మరి కొద్ది సమయంలో బలను సమీపించబోతుండగా అయోగ్యముగా అనాలోచితముగా ఎవరు ఆ పనిని చేసి నష్టపోకున్నట్లుగా సరైన సిద్ధపాటుతోనే వాళ్ళను సమీపించుటకు కావలసిన సిద్ధపాటును ప్రతి బిడ్డకు ఈ సమయంలో మీరు అనుగ్రహించమని బ్రతిమలాడుతూ మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఇంతవరకు మిమ్మల్ని స్తుతించిన ప్రతి బిడ్డను దయతో జ్ఞాపకం చేసుకోమని స్థుతి వారి స్థితిని మార్చేట్టుగా వారి జీవితంలో వారు ఇంతవరకు అడిగి ఉంచిన వాటికంటే అత్యధికమైన మేళ్ళెన్నో వారి జీవితాల్లో జరిగించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.